గవర్నమెంట్ డాక్టర్ అనేది ఇంకా నాలో బాధ్యత పెంచింది మేము ఒకటే అనుకుంటున్నాం ఏదైతే ఈ సయ్యద్ హక్కుల కమిటీ ఉందో వాళ్ళ తరఫున మేమందరం కూడా రాబోయే రోజుల్లో సర్వమత సమానత్వం కోసం అదేవిధంగా భారతదేశంలో ఉన్న లౌకిక వాదాన్ని కాపాడడం కోసం ఒక కార్యాచరణను రూపొందించాలని చెప్పి అనుకుంటున్నాం ఎందుకంటే ఈ భారతదేశం ఎవ్వరు కూడా ఏదో గిఫ్ట్లు తీసుకొని వచ్చింది కాదు ఈ భారతదేశ స్వాతంత్రం సాధించుకోవడానికి అఖండ భారతదేశంలో ఉన్న అందరు కూడా కలిసి పోరాటాలు చేసుకొని భారతదేశానికి స్వాతంత్రం తీసుకుని వచ్చినారు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ రోజు రాజకీయ కుర్చీ కోసం జరిగిన పోరాటంలో అఖండ భారతదేశాన్ని ముక్కలు చెక్కలు చేసేసి వెళ్ళిపోయినారు బ్రిటిష్ వాళ్ళు ఆ రోజు స్వాతంత్రం రాకముందు దాకా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ పద్నాలుగో తేదీ దాకా మన భారతదేశం అఖండ భారతదేశం లాగుండింది ఆగస్టు పదిహేనో తేదీ ఏం చేశారంటే ఇండియా పాకిస్తాన్ అని రెండు ముక్కలు చేసేసారు భారతదేశానికి రెండు ముక్కలు చేసినప్పుడు భారతదేశంలో ఉన్న ముస్లింలకు అఖండ భారతదేశంలో ఉన్న ముస్లింలకు ఒక అవకాశం ఇచ్చినారు ఎవరైతే మతోన్మాద పాకిస్తాన్ ఏదైతే ఇస్లామిక్ పాకిస్తాన్ అని పిలువబడుతుందో అక్కడికి వెళ్ళాలనుకున్న ముస్లింలు వెళ్ళిపోవచ్చు లేదా సెక్యులర్ దేశమైన భారతదేశంలో ఉండాలనుకున్న ముస్లింలు ఇక్కడ ఉండిపోవచ్చు అని చెప్పి మా పూర్వీకుల దగ్గర రెండు ఆప్షన్లు ఉన్నాయి ఆ రెండు ఆప్షన్లు ఉన్నప్పుడు మా పూర్వీకులు ఒకే ఒక మాట చెప్పారు ఈ తల్లి వడిలో పుట్టినాము ఈ తల్లి చచ్చిపోయిన తర్వాత ఇదే మట్టిలో మేము కలిసిపోతున్నాం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరితో ఉన్నాదంగుల అనుభవాగం ఉంది ఇక్కడ హిందూ ముస్లిం దళితులు క్రైస్తవులు అనే భేదాభిప్రాయాలు లేకుండా మేమందరం కూడా ఒక తల్లి పేగులో పుట్టకపోయినా కానీ భరతమాత ఒడిలో పుట్టిన బిడ్డల్లాగా అందరం కూడా ఒకరి సుఖ సంతోషాల్లో ఒకరి కష్ట నష్టాల్లో కలిసిమెలిసి జీవిస్తున్నాం ఇటువంటి సాంప్రదాయాన్ని వదులుకొని మేము పాకిస్తాన్కి రాము ఈ గడ్డ మీదనే ఉంటామని చెప్పి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ రోజు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముందు చూపుతో ఒక తీర్మానం చేయడం జరిగింది ఆ తీర్మానం ఏంటంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ఏ మత సంస్థలు ఉన్నాయో ఆ దర్గాలు కానీ టెంపుల్ కానీ చర్చిలు కానీ మసీదులు కానీ భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఏ స్థితిలో ఉన్నాయో దాన్ని అదే స్థితిలో కొనసాగించాలా దాని మీద ఎవరు కూడా అది మాది ఇది మీది అని వాదనలు కానివ్వండి కేసులు కానివ్వండి వేసుకోవడానికి లేదని భారత రాజ్యాంగంలోనే రాసేసినాడు దాన్ని బలపరుస్తూ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మళ్ళీ భారతదేశంలో ఉన్న పార్లమెంట్ ఉభయ సభల్లో ఏదైతే పంతొమ్మిది వందల నలభై ఏడు యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని యథాస్థితిలో కొనసాగించాలా ఎవరు కూడా ఎవరి మత సంస్థల మీద వాళ్ళు ఈ విధంగా తీర్మానాలు చేసుకొని అది మాది ఇది మీద భావన భేదాభిప్రాయాలు తీసుకొని రాకూడదని చెప్పి మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో చేసినారు అయితే ప్రశాంతంగా జీవిస్తున్న ఈ భారతదేశంలో ప్రశాంతంగా అన్న తమ్ముల్లాగా కలిసిమెలిసి ఉన్న ఈ భారతదేశంలో ఈ మతోన్మాదాన్ని రెచ్చగొట్టే కొంతమంది అనవసరంగా అన్యాయంగా దేశం ఏ విధంగా అభివృద్ధి చెయ్యాలా దేశాన్ని ఏ విధంగా సస్యశ్యామలం చేయాలా ఇక్కడ ఉన్న యువతరానికి ఉపాధి ఎలా కలిగించాలా దేశంలో వనరులను ఎలాగ తీసుకొని రావాలా ఇక్కడున్న ఖనిజ సంపదని ఏం చెయ్యాలా ఈ దేశానికి ప్రపంచంలో అగ్రస్థానంలో ఏ విధంగా నిలబెట్టాలా రెండు మూడు కోట్ల మంది నిరుద్యోగులు ఉన్నారు వాళ్ళకు ఉద్యోగాలు ఏ విధంగా ఇవ్వాలనేసి వదిలేసి ఈరోజు మళ్ళీ మసీదులు దేవళ్ళు దేవస్థానాలు చర్చిలు అని చెప్పి గొడవలు స్టార్ట్ చేసినారు నేను ఒకటే అడుగుతున్నా ఎవరైతే ఈ మతోల్ మాధులు ఉన్నారో వీళ్ళని ఒకటే అడుగుతున్నా మీ కన్నా ముందర హిందువులు ఉన్నారు కదా మీ పూర్వీకులు కూడా హిందువులే కదా మా పూర్వీకులు కూడా ముస్లింలే కదా వాళ్ళు ఆ రోజు ఎందుకు గొడవలు వేసుకోలేదు నిజంగా ఆ దేవస్థానంలో ఏదైతే మీరు వచ్చి మసీదు దేవస్థానం ఉంది లేదా ఆ దర్గాలో దేవస్థానం ఉంది అని మీరు చెప్తున్నారు మీకన్నా మంచి మేధావులు మీకన్నా దేవుడి ధ్యాసలో సర్వస్వాన్ని కోల్పోయి సర్వస్వాన్ని అక్కడ తీసుకొనిపోయి తార్పణం చేసిన తార్పణ పురుషులు తార్పణ ఉత్తములు అక్కడ వాళ్ళు దేవుడి మహిమలతో దేవుడి నీళ్ళతో దేవుడి కోసమే సర్వస్వాన్ని త్యాగించిన ఎంతోమంది సాధులు సంతులు పుట్టిన ఈ భారతదేశంలో నిజంగా అక్కడ ఏదైనా జరిగి కానీ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఆ రోజే వేలెత్తి చూపించేవాళ్ళు ఒకటి రెండవది ఏంటంటే ఈ దేశంలో ఉన్న నిరుద్యోగ సమస్యలను మితన సమస్యలను పెరుగుతున్న రేట్లను పెరుగుతున్న ఏదైతే ఈ నిత్యాస నిత్యావసర వస్తువుల రేట్లను ప్రజలను దృష్టి మళ్లించకుండా మతోన్మాదం పేరు మీద ముక్కలు చెక్కలు చేసి మతోన్మాదం పేరు మీద ఆ వాటన్నిటిని తప్పిపుచ్చే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో దాన్ని కొట్టాల్సిన బాధ్యత అందరి మీద ఉంది ఏదైతే అని చెప్పి ఒక మన ఉత్తరప్రదేశ్ లోని ఒక ఏరియాలో ఆ మసీదులో ఏదో ఒక లింగం ఉందని చెప్పి అక్కడ జరిగిన గడవల్లో అన్యాయంగా ఐదు మంది ముస్లిం యువకులు ప్రాణాలు పోగొట్టుకున్నారు నేను ఒకటే చెప్తున్నా అక్కడ కూడా మీరు దేవుణ్ణే కదా ఆరాధించేది మసీద్ లో కూడా దేవుణ్ణి ఆరాధిస్తున్నాం అదే విధంగా అజ్మీర్ దర్గా గురించి అజ్మీర్ దర్గా అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు ఎనిమిది వందల సంవత్సరాల నుంచి అజ్మీర్ దర్గా ఉంది ఆ రోజు అజ్మీర్ దర్గా ఎవరైతే ఖాజా ఖరీఫ్ నవాజ్ అతాయ హిందల్ హిందల్లి భారతదేశానికి వచ్చినప్పుడు పృథ్వీర్ రాజ్ చౌహాన్ గారు అక్కడ రాజులాగా ఉండారు పుథ్వి పృథ్వీర్ చౌహాన్ గారు వాళ్ళ కుటుంబంతో సతీ సమేతంగా ఖాజా గరీబ్ నవాజ్ దగ్గరికి వచ్చి మేము ఇస్లాం ధర్మంలో వస్తాం మీరు నాకు ఇస్లాం ధర్మంలో స్వీకరించిందంటే ఆ రోజు హాజా గరీబు నవాజ్ చెప్పిన మాటకు ఎవరైతే ఈ మతోల్ ఉన్నారో వాళ్ళందరూ కూడా చెవులు విప్పి వినాలా ఆ రోజు హాజా గరీబ్ నవాజ్ గారు చెప్పారు పృథ్వీరాజ్ చౌహన్ గారు ఒక ధర్మాన్ని మీరు ఆచరిస్తున్నారు ఏ ధర్మం కూడా పరమత సహనాన్ని కోరుకుంటుంది మీరు మీ ధర్మంలోనే ఉండి ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకునే పనులు చేయండి మీరు బలవంతంగా మీ భార్యని మీ బిడ్డల్ని అందరినీ తీసుకొని ఇస్లాం ధర్మంలో బలవంతంగా రావాల్సిన అవసరం ఏం లేదు ఇస్లాం ధర్మం బలవంతంగా ఇస్లాంలో రమ్మని ఎవరిని కోరుకోదు ఏ ధర్మం కూడా అందరూ సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి తెలియజేస్తుంది అది హిందూ ధర్మం కానీ ఇస్లాం ధర్మం కానీ క్రిస్టియానిటీ కానీ మీరు దయచేసి మీ ధర్మంలోనే ఉండి మీ దేవుళ్ళ యొక్క ఏదైతే సమాజ కళ్యాణం కోసం మీ గ్రంథాల్లో రాసి ఉంటాయో ఆ కార్యక్రమాలు చేయమని చెప్పారు ఆ రోజుల్లో ఈ మతోన్మాదులకు చెందిన ఒక వ్యక్తి జాదూగర్ జైపాల్ అని ఉండాడు ఆ జాదుగర్ జైపాల్ వాడు ఇతనికి ఖాజా ఖరీబు నవాజ్ కి ఇతను పెద్ద జాదుగర్ అని చెప్పారు చెప్పి నిజంగా మీ అల్లా కానీ పవర్ఫుల్ అయితే మీ అల్లా శక్తిమంతుడు కాని అయితే ఏదైతే ఈ అనాసాగర్ అని ఒక పెద్ద చెరువు ఉండేది ఈ చెరువును నువ్వు బంధించగలవా అని చెప్పాడు అది ఆచరణ సాధ్యం కాదు అయితే ఖాజా గరీబుల్ నవాజ్ అక్కడ ఉన్న మతోన్మాదుల కళ్ళు తనిపించడానికి ఆ చెరువును కాసలో తీసుకున్నారు కాస అంటే అంత గిన్నెలాగుంటుంది అల్లా పేరుతో అతను అల్లాకు అతను కోరుకోగానే ఆ చెరువు అంతా ఆ కాసలో వచ్చేస్తుంది పది రోజుల దాకా అక్కడ నీళ్లు లెక్క అందరు ఇబ్బంది పడుతూ వచ్చి అతని వల్ల తప్పు అయిపోయింది క్షమించండి అంటే మళ్ళీ ఆ చెరువు సస్యస్ అమలు అవుద్ది ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక మతం గొప్పది ఒక మతం చెడ్డది ఒక మతం మంచిది ఒక మతం మంచిది కాదని నేను చెప్పడం లేదు ఏ ధర్మం చెప్పినా ఏ మతం చెప్పినా సర్వమత సమానత్వం చెప్తుంది మనిషిని మనిషిగా ప్రేమించమని చెప్తుంది చెడుకు దూరంగా పెట్టండి మంచిని దగ్గర తీసుకోమని చెప్తుంది కాబట్టి పవిత్రమైన హిందూ ధర్మంలో పుట్టి ముక్కోటి దేవతలను ఆరాధించే మా హిందూ సోదరులు ఎంతో మంది సర్వమత సమానత్వం కోసం పాటుపడుతుంటారు ఏ హిందూ సోదరుడు కూడా నువ్వు ముస్లిం కాదా నీతో నేను ఎందుకు మాట్లాడాలని చెప్పరు కానీ బలవంతంగా ఒకే అబద్ధాన్ని వంద సార్లు చెప్తే ఏ విధంగా నిజం అవుద్దో ఆ విధంగా బలవంతంగా ముస్లింలు అలా చేశారు ఇలాగ చేశారని చెప్పి మై హిందూ సోదరుల మైండ్ని భ్రష్ట పట్టించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి హిందూ సోదరులు కూడా ఇటువంటి మతోన్మాదుల జోలికి మతోన్మాదుల మాటలు వెళ్లకుండా సర్వమత సమానతం కోసం పాటు పడాలని ఇటువంటి మెసేజ్లు తీసుకొని చరిత్రను తెలియజేస్తూ ఒక బ్రోచర్ తయారు చేసుకొని తొందరలో మేమందరం కూడా కార్యక్రమం చేయాలనుకుంటున్నాం ఆ కార్యక్రమం విజయవంతం కావాలని మీరు కూడా దువా చేయడం